పాఠశాల వార్తావాహిని ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారంకు స్వాగతం. మహారాష్ట్రలోని పాల్ఘాట్ తీరంలో డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలతో నిర్మించే వార్డ్ వన్ పోర్టుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిన్న శంకుస్థాపన చేశారు. నాసాకు చెందిన ఎండ్యూరెన్స్ రాకెట్ పంపిన సమాచారం ఆధారంగా భూమి చుట్టూ ఉన్న విద్యుత్ అయస్కాంత క్షేత్రాన్ని శాస్త్రవేత్తలు మొదటిసారిగా గుర్తించారు. సుప్రీంకోర్టులో ఎనభై మూడు వేల కేసులు, దేశవ్యాప్తంగా వివిధ హైకోర్టుల్లో యాభై తొమ్మిది లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయని తాజా నివేదికలో వెల్లడైంది. బస్సుల్లో ప్రయాణించే ప్రయాణికులు పది రూపాయల నాణెం ఇస్తే తీసుకోవాలని కండక్టర్లకు టీజీఆర్టీసీ సూచించింది. తెలంగాణలో ఇరవై ఒకటవ జాతీయ పశుగణన రేపటి నుండి ప్రారంభం కానుంది. డిసెంబర్ వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ప్రతి ఐదేళ్లకు ఒకసారి దేశవ్యాప్తంగా పశువుల గణన జరుగుతోంది. భారత్లో బయట వాయు కాలుష్యం కంటే గృహ వాయు కాలుష్యం ఆరోగ్యపరంగా మరింత ప్రమాదకరంగా ఉందని, ఈ విషయంలో గ్రామాల కంటే నగరాలు బాగున్నాయని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నివేదిక తెలిపింది. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో జరుగుతున్న పారాలింపిక్స్లో నిన్న ఒకే రోజు భారత్కు నాలుగు పతకాలు లభించాయి. పది మీటర్ల ఎయిర్ రైఫిల్ ఎస్హెచ్ వన్ విభాగంలో అవని లేఖర స్వర్ణ పతకం సాధించగా, షూటింగ్ విభాగంలోనే మనీష్ నర్వాల్ రజతం, మోనా అగర్వాల్ కాంస్య పతకాలు గెలిచారు. వంద మీటర్ల పరుగులో ప్రీతిపాల్ కంచు పతకం సాధించింది. నేటి మంచి మాట: మన గొప్పతనాన్ని ఇతరులు గుర్తించాలి, మనం చెప్పుకోకూడదు. మనలోని చెడును మాత్రం మనమే గుర్తించాలి, ఇతరులు కాదు. మరోసారి, మన గొప్పతనాన్ని ఇతరులు గుర్తించాలి, మనం చెప్పుకోకూడదు. మనలోని చెడును మాత్రము మనమే గుర్తించాలి, ఇతరులు కాదు. నిన్నటి జీకే ప్రశ్న జవాబు: భారత సంతతికి చెందిన హరగోవింద ఖురానాకు ఏ రంగంలో నోబెల్ బహుమతి లభించింది? సరైన సమాధానం వైద్య రంగంలో. నేటి జీకే ప్రశ్న: ప్రపంచంలో అధికంగా పండిస్తున్న ఆహార పంట ఏది? మరోసారి, ప్రపంచంలో అధికంగా పండిస్తున్న ఆహార పంట ఏది? ధన్యవాదాలు.